ఏపీలో ఇప్పటిదాకా టంచునుగా 1వ తేదీకి పెన్షన్ అవ్వాతాతల చేతికి అందేది. తెల్లారుతూనే వాలంటీర్లు ఇంటింటికి వెళ్లి పెన్షన్లను అందించేవారు. కానీ ఇప్పుడు పెన్షన్ చుట్టూ రాజకీయంతో పంపిణీ 3వ తేదీకి వాయిదా పడింది. ఈసారి వాలంటీర్లను ఈసీ ఎన్నికల విధుల నుంచి పక్కన పెట్టడంతో సచివాలయాల దగ్గర పెన్షన్ల పంపిణీకి ఏర్పాట్లు చేశారు. మరోవైపు అవ్వాతాతలపై చంద్రబాబు కక్షగట్టారని వైసీపీ నేతలు నిప్పులు కక్కుతుంటే వాలంటీర్లతో రాజకీయం చేయిస్తున్నారని మండిపడుతున్నారు టీడీపీ నాయకులు.
వాలంటీర్ల చుట్టూ తిరుగుతోంది ఏపీ రాజకీయం. వాలంటీర్లు వైసీపీకి పనిచేస్తున్నారంటూ టీడీపీ నేతలు పెద్ద ఎత్తున ఈసీకి ఫిర్యాదు చేయడంతో వాలంటీర్లు ఎలక్షన్ విధుల్లో, ప్రభుత్వ పథకాల పంపిణీలో పాల్గొనొద్దంటూ ఆదేశాలు జారీ చేసింది ఈసీ. లేటెస్ట్గా పెన్షన్ విషయంలోనూ సెర్ప్ కీలక ఉత్తర్వులు జారీ చేసింది. వాలంటీర్లు లబ్ధిదారుల ఇంటికెళ్లి పెన్షన్ ఇవ్వొద్దంటూ ఆదేశించింది. ప్రతి ఒక్కరూ సచివాలయం వద్దకు వెళ్లి పెన్షన్ తీసుకోవాలని సూచించింది. దీంతో టీడీపీ నేతలపై మాటల యుద్ధానికి దిగారు వైసీపీ నేతలు. ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి చంద్రబాబుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు పుణ్యమా అని అవ్వాతాతలు ఇబ్బంది పడాల్సి వస్తుందన్నారు. వాలంటీర్ వ్యవస్థపై చంద్రబాబు కత్తి కట్టారని మండిపడ్డారు.
దేశానికి ఆదర్శప్రాయంగా వాలంటీర్ వ్యవస్థను పెట్టిన దాని మీద ఆయన డే వన్ నుంచి కక్ష పెంచుకున్నాడు, కత్తి కట్టాడు. గవర్నమెంట్ పథకాలన్నీ కూడా నేరుగా ఇంటికి చేర్చే వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. దాన్ని ఎన్నికల పేరుతో పెట్టించి దాని ద్వారా ఆపరేట్ చేసి ఈరోజు మళ్ళీ తనకు తెలియనట్టు తాను థర్డ్ పార్టీ లాగా సిస్టంలోకి రావడం ఎందుకు అంటే ఆయనకు ఈ వ్యవస్థ ఉంటే వీళ్ళు వెళ్ళి ఏదో వాళ్ళతో అందరితో ఓట్లు వేయిస్తారు.
వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి సైతం చంద్రబాబుపై మండిపడ్డారు. వాలంటీర్ వ్యవస్థను ఆపి పేదల కడుపు కొట్టిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందంటూ విమర్శలు గుప్పించారు.
జగన్ గారి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ద్వారా చేస్తున్నటువంటి సేవలను నిలుపు చేయించినటువంటి ద్రోహి చంద్రబాబు నాయుడు. బహుశా మానవ జన్మ ఎత్తినటువంటి ఏ వ్యక్తి కూడా మానవ ద్రోహాన్ని కలలో కూడా ఊహించరు. అంతటి మానవ ద్రోహి చంద్రబాబు నాయుడు.
వైసీపీ నేతల మాటలపై ఇటు టీడీపీ సైతం కౌంటర్ అటాక్కి దిగింది. వాలంటీర్లను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారంటూ ధ్వజమెత్తారు అచ్చెన్నాయుడు. పెన్షన్ విషయంలో కావాలని రాజకీయం చేస్తున్నారని ఫైర్ అయ్యారు.
1వ తారీఖున పెన్షన్ లబ్ధిదారులకు అందిందో ఆ విధంగా అందించమని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇచ్చిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రజలకు గుర్తు చేస్తున్నాను. దీనిని ఈ దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడూ తప్పుడు ఆలోచనలు, ఆయన చేసినటువంటి తప్పుల్ని ఇతరుల మీద నెట్టడంలో సిద్ధహస్తుడైనటువంటి ముఖ్యమంత్రి నిన్నటి నుంచి తెలుగుదేశం పార్టీపై అబండాలు వేయడానికి ప్రారంభించారు.
అచ్చెన్నాయుడుతో పాటు బోండా ఉమా సైతం వైసీపీ ప్రభుత్వంపై నిప్పులు కక్కారు. పెన్షన్దారులను ఇబ్బంది పెడుతున్నది జగన్ ప్రభుత్వమే అంటూ విమర్శలు గుప్పించారు. పెన్షన్ పేరుతో రాజకీయాలు చేయొద్దంటూ వార్నింగ్ ఇచ్చారు.
వైసీపీ కావాలనే పింఛనుదారులను అడ్డు పెట్టుకుని నాటకాలు ఆడుతూ ఉంది. ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాలంటీర్ని పింఛన్లు డోర్ టు డోర్ డెలివరీ చేయకూడదని చెప్పిందని చెప్పి ఇవాళ పింఛన్దారులు ఇబ్బందులు పెట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి చూస్తూ ఉన్నాడు.
మొత్తంగా ఏపీలో వాలంటీర్ వ్యవస్థతో పాటు పెన్షన్ పంపిణీ విషయంలోనూ రాజకీయ రచ్చ నడుస్తోంది.